హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is summer special mango ice cream. ఎలాంటి విప్పింగ్ క్రీమ్, ఫ్రెష్ క్రీమ్ వాడకుండా ఇంట్లో ఉండే వాటితోనే మ్యాంగో ఐస్ క్రీమ్ని సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మరెందుకు ఆలస్యం, let us start the recipe. ముందుగా ఒక కప్లో 8 జీడిపప్పులను వేసి వేడి నీళ్ళను పోసి 2 గంటలు సోక్ చేయాలి. సోక్ చేసిన జీడిపప్పును మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేయాలి. ఒక గిన్నెలో హాఫ్ లీటర్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ని వేసి బాయిల్ చేసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవడం వలన ఐస్ క్రీమ్కి సాఫ్ట్ మరియు క్రీమీ టెక్స్చర్ వస్తుంది. మిల్క్ బాయిల్ అయ్యాక ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకున్న జీడిపప్పును వేసి గరిటెతో కలపాలి. తర్వాత హాఫ్ కప్ షుగర్ వేసి అది కరిగేంత వరకు గరిటెతో కలపాలి. ఒక కప్లో 2 table spoon vanilla flavour custard పౌడర్కి సరిపడా వాటర్ని వేసి ఉండలు లేకుండా కలుపుకున్న మిశ్రమాన్ని పాలలోకి వేసి గరిటెతో కలపాలి. గరిటెతో కలపకుంటే ఉండలు కడతాయి కాబట్టి గరిటెతో కంటిన్యూస్గా 5 మినిట్స్ కలుపుతూనే ఉండాలి. కన్సిస్టెన్సీ మరీ పలచగా మరీ మందంగా రాకూడదు. ఇలా సెమీ థిక్గా వస్తే చాలు, దించేసుకోవాలి. అది చల్లారేలోపు 2 బాగా పండిన మామిడి పండ్లను తీసుకొని స్మాల్ క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. సమ్మర్ సీజన్లో మామిడి పండ్లను తినడం వలన ఇది తక్షణ శక్తిని ఇస్తుంది. మామిడి పండ్లలో ఫైబర్ కంటెంట్ ఉండడం వలన ఇది జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది. కట్ చేసుకున్న మామిడి పండ్లను ఒక మిక్సీ జార్లో వేసి 2 to 3 minutes high స్పీడ్లో బ్లెండ్ చేసుకొని ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో పాల కన్సిస్టెన్సీని వేసి 2 to 3 minutes high speed మీద బ్లెండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లోని మిశ్రమాన్నంతా ప్లాస్టిక్ బౌల్లోకి వేసుకోవాలి. మీ దగ్గర ప్లాస్టిక్ బౌల్ లేకపోతే స్టీల్ బౌల్లోకైనా వేసుకోవచ్చు. టైట్గా ఉండే మూత మూసి ఓవర్ నైట్ ఫ్రీజర్లో పెట్టాలి. మరుసటి రోజు ఫ్రీజర్ నుండి బయటకు తీసి ప్లాస్టిక్ బౌల్ కింద చేతితో రబ్ చేసుకుంటూ డీమౌల్డ్ చేసుకోవాలి. ఐస్ క్రీమ్ మీద బాదం పలుకులను చల్లుకోవాలి.
చూడండి ఎంత సాఫ్ట్గా క్రీమీ టెక్స్చర్ వచ్చిందో, ఎలాంటి విప్పింగ్ క్రీమ్, ఫ్రెష్ క్రీమ్ లేకుండా. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.